Hello viewers, ఈరోజు పప్పొంగలి తయారీ విధానం. ముందుగా 1 గ్లాస్ పెసరపప్పు, 2 గ్లాస్ రైస్, జీలకర్ర, మిరియాలు, అల్లం, జీడిపప్పు, పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి 1 గ్లాస్ పెసరపప్పు, 2 గ్లాస్ రైస్ని యాడ్ చేసుకొని వాటర్తో వాష్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇందులోకి 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్. సో నేను ఇక్కడ ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, అలానే జీలకర్ర కొంచెం యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఈ విధంగా నానిన తర్వాత కుక్కర్ మూత ఇలా క్లోజ్ చేసి 4 to 5 whistles వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. లోపు పప్పొంగలి సైడ్ డిష్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, ఇందులోకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, మినపప్పు వీటిని తాలింపు వేసుకొని ఇందులోకి చింతపండు పులుసుని 1 కప్పు చింతపండు పులుసుని ఈ తాలింపులోకి యాడ్ చేసుకొని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత ఇందులోకి శనగపిండి వాటర్ని కూడా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపిండిని వాటర్లో మిక్స్ చేసి ఈ చింతపండు పులుసులో కూడా యాడ్ చేసి రెండింటిని కుక్ చేయాలి. ఇలా కుక్ చేసిన తర్వాత సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకొని కొద్దిగా మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇలా కుక్ చేసుకొని 3 to 5 minutes వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఈ విధంగా థిక్నెస్ వచ్చేంత వరకు ఉంచి మనం పప్పొంగల్ సైడ్ డిష్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం 4 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిలోకి జీలకర్ర, మిరియాలు, అల్లం, జీడిపప్పు, పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం జీడిపప్పుని మరియు అలానే ఈ తాలింపుని కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్ మీద. ఇలా కుక్ చేసుకున్న తర్వాత పప్పొంగల్ ఇందాక ఏదైతే మనం 4 విజిల్స్ రానిచ్చామో 4 to 5 whistles, దానిలోకి 1 గ్లాస్ ఆఫ్ పాలను కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకొని సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈవెన్గా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని ఇందాక తాలింపు వేసుకున్నాం కదా నెయ్యిది, అది ఇందులోకి మిక్స్ చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీన్ని సర్వింగ్ టేబుల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా పప్పొంగలి, అలానే కొంతమంది కట్టె పొంగలి అంటుంటారు. సో ఇందులోకి మనం ఈ విధంగా కప్ని పెట్టి మనం ఏదైతే సైడ్ డిష్ ప్రిపేర్ చేసామో ఆ సైడ్ డిష్ని దీనిలోకి సర్వ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పప్పొంగలి మీకోసం. Thanks for watching. Please like, share and subscribe my YouTube channel. Thank you.